ఇటీవలే గేమ్ చేంజర్ సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చారు mega power star Ram Charan. Director Shankar తెరకెక్కించిన ఈ పొలిటికల్ డ్రామాకు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఈ మూవీ తర్వాత చరణ్ RC16 సినిమాతో బిజీగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఉప్పెన సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న డైరెక్టర్ బుచ్చిబాబు ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. వీరిద్దరి కాంబోపై ఇప్పటికే అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. కొన్ని నెలలుగా ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈరోజు రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా నుండి ఫస్ట్ లుక్ రిలీజ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. లాంగ్ హెయిర్, గుబురు గడ్డంతో ఉన్న సరికొత్త లుక్ ఫ్యాన్స్ని ఆకట్టుకుంటోంది. ఈ సినిమాకు పెద్ది అనే టైటిల్ ఖరారు చేసినట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా గురించి, మరోవైపు ఈ లుక్ గురించి సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా హీరోయిన్ శ్రీలీల గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, రామ్ చరణ్ సార్ నటిస్తున్న లేటెస్ట్ పెద్ది సినిమా చాలా అద్భుతంగా ఉండబోతోంది. లేటెస్ట్ లుక్ నేను చూశాను. రామ్ చరణ్కి నేను శుభాకాంక్షలు తెలిపా. పుట్టినరోజు శుభాకాంక్షలు రామ్ చరణ్ సార్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట హీరోయిన్ శ్రీలీల గారు. ప్రతి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటిస్తున్న ఈ RC16 మూవీకి పెద్ది అనే టైటిల్ని ఫిక్స్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఒప్పిన తర్వాత సుమారు 2 ఏళ్ల పాటు కష్టపడి డైరెక్టర్ బుచ్చిబాబు దీనిని సిద్ధం చేశారట.